Welcome to Agmarks. Telangana లో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయి, హోల్సేల్ ఇంకా రిటైల్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ఇరవై మూడు, రిటైల్లో ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ నలభై ఏడు, రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. ఇక టొమాటో హోల్సేల్ ధర పదిహేను, రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. పచ్చిమిర్చి హోల్సేల్ నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. బీట్రూట్ హోల్సేల్ ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్ ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. పచ్చి అరటి హోల్సేల్ తొమ్మిది రూపాయలు అయితే రిటైల్లో పది నుండి పదకొండు రూపాయలు. తోటకూర హోల్సేల్ పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది రూపాయలు. ఇక ఉసిరికాయ హోల్సేల్ ధర అరవై రూపాయలు అయితే రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయలు. ఇక సొరకాయ హోల్సేల్ ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై రూపాయలు. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై రూపాయల మధ్యలో ఉండగా, బేబీ కార్న్ హోల్సేల్ ధర యాభై ఒకటి, రిటైల్లో యాభై తొమ్మిది నుండి అరవై ఐదు మధ్యలో ఉంది. ఇక అరటి పువ్వు హోల్సేల్ పంతొమ్మిది రూపాయలు, రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. ఇక క్యాప్సికమ్ హోల్సేల్ నలభై తొమ్మిది అయితే రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. ఇక కాకరకాయ హోల్సేల్ ముప్పై రెండు రూపాయలు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర యాభై రూపాయలు అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. చిక్కుడుకాయ హోల్సేల్ ముప్పై రెండు రూపాయలు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. క్యాబేజీ హోల్సేల్ పదిహేడు రూపాయలు, రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. ఇక క్యారెట్ హోల్సేల్ ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. కాలీఫ్లవర్ హోల్సేల్ ధర ముప్పై రెండు రూపాయలు, రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్ నలభై నాలుగు, రిటైల్ యాభై ఒకటి నుండి యాభై ఆరు. కొబ్బరి హోల్సేల్ అరవై ఐదు రూపాయలు అయితే రిటైల్లో డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. చామదుంప ఆకులు హోల్సేల్ పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. చామదుంప హోల్సేల్ ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు రూపాయల మధ్యలో ఉండగా, కొత్తిమీర హోల్సేల్ పది రూపాయలు, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు మధ్యలో ఉండగా, దోసకాయ హోల్సేల్ ధర ఇరవై రెండు, రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. కరివేపాకు హోల్సేల్ ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. సోయా ఆకులు హోల్సేల్ పద్నాలుగు, రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. మునగకాయ హోల్సేల్ యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై ఆరు, రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. కంద హోల్సేల్లో నలభై రెండు, రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. మెంతి ఆకులు హోల్సేల్లో పన్నెండు రూపాయలు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను మధ్య ఉండగా, ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ నలభై ఏడు రూపాయలు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ ధర నూట నాలుగు రూపాయలు అయితే రిటైల్లో నూట ఇరవై నుండి నూట ముప్పై రెండు మధ్యలో ఉంది. అల్లం హోల్సేల్ యాభై తొమ్మిది అయితే రిటైల్లో అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై రూపాయలు. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై రూపాయల మధ్యలో ఉండగా, దొండకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు రూపాయలు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది.
ఇక నిమ్మ హోల్సేల్ అరవై ఒక్క రూపాయలు, రిటైల్లో డెబ్బై నుండి డెబ్బై ఏడు. పచ్చి మామిడి హోల్సేల్ ముప్పై ఎనిమిది, రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పుదీనా హోల్సేల్లో ఐదు రూపాయలు అయితే రిటైల్లో ఆరు రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్లో తొంభై ఏడు రూపాయలు ఉంటే రిటైల్లో నూట పన్నెండు నుండి నూట ఇరవై మూడు మధ్యలో ఉండగా, ఆవాల ఆకులు హోల్సేల్లో పదహారు రూపాయలు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై రూపాయలు అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. గుమ్మడి హోల్సేల్లో పంతొమ్మిది రూపాయలు అయితే రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. ముల్లంగి హోల్సేల్ ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. బీరకాయ హోల్సేల్ ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై రూపాయలు అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది మధ్యలో ఉండగా, గోంగూర హోల్సేల్ పదిహేను రూపాయలు, రిటైల్లో పదిహేను నుండి పంతొమ్మిది రూపాయలు. పాలకూర హోల్సేల్లో పన్నెండు రూపాయలు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను రూపాయలు. ఇక చిలగడ దుంప హోల్సేల్లో యాభై ఐదు రూపాయలు అయితే రిటైల్లో అరవై మూడు నుండి డెబ్బై రూపాయల మధ్యలో ఉంది. ఇవి ప్రస్తుతం telanganaలో ఉన్న కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.